ఫ్రెండ్స్ బీరకాయ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. పొద్దుటైతే సాంబార్ కాసానమాట, కొంచెం ఉంది. మార్నింగ్ అయితే సాంబార్ కాసాను ఫ్రెండ్స్. ఇదిగోండి బాగా చక్కగా ఉంది, ముక్కలే తప్ప ఇంకేముండదు ఇందులో, సరిపోదని ఒక బీరకాయతో అయితే నువ్వులేసి అయితే చేస్తున్నాను. ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకొక బీరకాయ సో టమాటా ఫ్రెండ్స్, బీరకాయలో టమాటా వేస్తే పచ్చళ్ళలో బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే కామెంట్ చేయండి. ఒకసారి వేస్తే బాగోలేదు కూరలో అయితే, మరి పచ్చళ్ళు ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. పండిపోయి ఉన్నాయి, సంతలోంచి వచ్చినాయి వచ్చినాయి పండిపోతున్నాయి. ఇదిగోండి ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు అయితే వేసుకుని అయితే ఇంకా మగ్గ పెట్టుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్ ఫ్రెండ్స్ మొన్న అమ్మమ్మ అయితే నువ్వులైనా వస్తే నువ్వులైతే తీసుకుంది. చూడండి ఫ్రెండ్స్, నేను నువ్వులు వేయడానికి కొలత ఎలా పెట్టాను చూసారా. ఇది వేసుకుని కొంచెం వేసుకుంటే మన పచ్చళ్ళు వేసుకుంటే బాగుంటుంది. పెద్ద ఉంటే ఏకంగా వేసేస్తానని నేనైతే ముందుగా పెట్టుకున్నాను. బాగుందా ఫ్రెండ్స్ నాకు కొలత గిన్నె. అమ్మమ్మ అయితే కవర్ తీసుకుంది. ఇది హండ్రెడ్ రూపీస్. ఇంకా వచ్చినాయి మొన్న కారపొడిని అది చేశాను అనమాట. అందుకని ఇవి మనకైతే ఇవి సరిపోతాయి అన్నమాట. ఫ్రై చేసేసుకుందాం, మగ్గుతున్నాయి కాబట్టి బీరకాయ పచ్చళ్ళలోకి అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే స్టోర్ ఇక్కడ డబ్బాలు చేసుకుంటా డబ్బాలు. అమ్మమ్మ అయితే పని నుంచి వచ్చేసింది. మనం చేసిన పకోడీ అయితే ఇచ్చేద్దాము. గ్యాస్ లైట్ పోయింది ఫ్రెండ్స్, ఇంకా అందుకునే తగ్గుపలతో అంటిస్తున్నాను అనమాట, భయం వేస్తుంది ఫ్రెండ్స్. అమ్మమ్మ తాతయ్యకి అయితే పకోడీ అయితే ఇచ్చేస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను అమ్మకైతే ఇచ్చేసాను, మంచిగా అంటిస్తాను. తాతయ్య అయితే పాలకి వెళ్ళాడంట. తాతయ్య తాతయ్య పాలకి వెళ్ళాడంట, అందుకని అమ్మమ్మ అయితే తింటుంది అన్నమాట.
చేరుకుంటున్నాను.
ఇదిగో అమ్మ
అలాగా తిరిగి వస్తే బాగుంది. అక్కడే కూర్చొని ఉంటున్నాడు.
ఫ్రెండ్స్, అమ్మమ్మకి అయితే తింటుంది. అమ్మ తాతయ్యకి తర్వాత ఇద్దాము. తాతయ్య అయితే పాలకి వెళ్ళారు కదా, అమ్మమ్మ పని నుంచి వచ్చిందన్నమాట ఇప్పుడే, అందుకని పక్కన పెట్టేస్తాను.